ఎంపీ హరీష్ మాధుర్ ను గజమాలతో సత్కరించిన ఓఎన్జీసీ ఉద్యోగులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎర్రవంతెన వద్ద గల ఎంపీ కార్యాలయంలో మల్లవరం ఓఎన్జీసీలో పనిచేస్తున్న ఇరవై ఆరు మంది ఫైర్ సేఫ్టీ ఉద్యోగులు ఎంపీ హరీష్ మాధుర్ ను మర్యాదపూర్వకంగా కలిసి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడుతూ ఓఎన్జీసీలో పదహారు సంవత్సరాలుగా పనిచేస్తున్న ఇరవై ఆరు మంది ఉద్యోగులను కంపెనీ వేరే రాష్ట్రాలకు బదిలీ చేయడం లేదా ఉద్యోగాల నుండి తొలగించే ప్రయత్నం చేసింది. ఉద్యోగులు తమ గోడును ఎంపీ హరీష్ కు విన్నవించుకోగా మీకు తోడుగా నేనున్నానని భరోసా ఇచ్చి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఉద్యోగులకు ఎటువంటి బదిలీ లేకుండా చేసి తిరిగి వారి ఉద్యోగాలు వారికి వచ్చేలా ముమ్మిడివరం శాసనసభ్యులు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో కలిసి చర్యలు తీసుకున్నారని ఎంపీ తెలియజేశారు. అదేవిధంగా గత నెల రోజుల నుండి ఇంటి వద్ద ఉన్న వారికి నెల ఓ జీతం ఇప్పించడమే కాకుండా ఇరవై మూడు వేల రూపాయల జీతం నలభై వేల రూపాయలుగా పెంచే విధంగా చర్చలు జరిపామని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తమ ఉద్యోగాలు తమకు ఇప్పించడమే కాకుండా జీతాలు కూడా పెరగడంతో ఉద్యోగుల కుటుంబాలలో వెలుగు నింపారని ఆనందంతో ఉద్యోగులు ఎంపీ హరీష్ మాధుర్ కి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక న్యూ టెండర్ రావడం జరిగింది, న్యూ వెండర్ రావడం జరిగింది. ఆ వెండర్ వచ్చిన తర్వాత ఆయన కొత్త క్లాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ కంపెనీ పాలసీ ప్రకారం ఉన్న వాళ్ళందరినీ కూడా ఫర్దర్ ఫర్దర్ ట్రైనింగ్ మాడ్యూల్ కింద ఇతరు వాళ్ళు ఇంకెక్కడెక్కడ పనిచేస్తున్నారో ఆ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళు ట్రైనింగ్ తీసుకుని అప్పుడు వాళ్ళు వెళ్ళి తిరిగి మళ్ళీ వెనక్కి వస్తే అప్పుడు ఇక్కడ వాళ్ళ శాలరీ పెంచుతామని చెప్పి ఈ కొత్త క్లాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఇక్కడ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న వాళ్ళ ఫైర్ అండ్ సేఫ్టీ ఎంప్లాయీస్ అందరూ కూడా మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూర ప్రాంతానికి పంపిస్తున్నారు సార్. కానీ దీనికి ఎటువంటి మాకు ఒక ఈ విషయం గురించి ఎటువంటి మా దగ్గర ఒక క్లారిటీ లేకుండా పోయింది. మీరు బయటికి వెళ్ళాలనే విషయం చెప్తున్నారు తప్పించి అక్కడ ఎన్ని నెలలు చేయాలో లేకపోతే అక్కడ ఏ విధంగా చేయాలనేది ఈ క్లాస్ మీద వాళ్ళందరూ అనేక విధ అనేక సందర్భాల్లోని నా నా దగ్గరికి, అలాగే మా ఈ మల్లవరం ప్లాంట్ దగ్గర, సో అక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారి దగ్గర కూడా రావడం జరిగింది. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా దీనికి పరిష్కారం మనం చూపించాలనే ఉద్దేశంతో మేము అనేక సందర్భాల్లోని మన ఈడీ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన కూడా అన్నారు ఈ క్లాజు విషయంలోని, ఆయనతో కూడా ఓపికతో మేమందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లేదు సార్ దీనివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది, మనం వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఉంచి వీళ్ళ శాలరీ పెంచే విధంగా మనం మనం ప్రయత్నం చేయాలని చెప్పి కూడా, అదేవిధంగా నాతో పాటు నా నేను బుచ్చిబాబు గారు ఇద్దరు కలిసి ఈడీ గారు కలిసి మాట్లాడిన తర్వాత మన యూనియన్ ప్రెసిడెంట్గా మన సురేష్ గారికి, సురేష్ కుమార్ గారికి కూడా ఆయనతో కూడా సంప్రదించి ఇది మనం ఎట్టి పరిస్థితిలో దీన్ని మనం ముందుకు వెళ్ళనివ్వకూడదు. కానీ కావాలంటే కూడా మనం సెంట్రల్లోని కూడా మనం మాట్లాడదాం, హండ్రెడ్ పర్సెంట్ మినిస్టర్ లెవెల్ కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే వీళ్ళందరూ భవిష్యత్తు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు మేము కూడా చూసాం, అందులో ఉన్న లిస్ట్లో చూస్తే పాతిక మందిలో పదిహేను సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మార్చడం అనేది వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, అందరూ పిల్లలతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ ఇక్కడి నుంచి మళ్ళీ తెలంగాణ అన్నారు, కొంతమంది ఢిల్లీ అన్నారు, అనేక ప్రదేశాలు చెప్పారు. ఇవన్నీ వెళ్ళే పరిస్థితి కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆపాలని చెప్పి అనేక సందర్భాల్లోని వాళ్ళందరితో సంప్రదిస్తూ ఈ రోజున ఒక మంచి వార్త అంటే ఒక వారం రెండు వారాల ముందు నుంచి ఈ విషయము మళ్ళీ వాళ్ళ క్లాస్ మార్చడం జరిగింది. వీళ్ళ శాలరీ కూడా పెంచిన బాధ్యత కూడా తీసుకున్నారు. దానికి కూడా నేను ఈడీ ఆఫ్ అసెట్ మేనేజర్కి కూడా వాళ్ళకి ఓఎన్జీసీ యజమాని కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ రోజు మనకి మన ప్రాంతంలో ఉన్న మన మన ప్రజలందరినీ మనం కాపాడుకునే బాధ్యత నా పైన చెప్పారు. దాన్ని మనము మనందరూ పూర్తి చేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన బుచ్చిబాబు గారు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా ఒకసారి ఈడీ కలిసినప్పుడు కూడా ఈ విషయం గురించి చర్చించుకుంటూ లేదు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆపాలనే విషయాన్ని వాళ్ళు కూడా స్వయంగా ఆయన కృషి చేస్తూ మీ ఇద్దరం కూడా అందరూ కూడా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది నేను ఆనాడు మన ఎన్నికల్లోని కూడా చెప్పాం అనేక సందర్భాల్లోని ఎంప్లాయీస్, ఎందుకంటే ఇక్కడ ఈ ఆయిల్ సెక్టర్లోని ఓఎన్జీసీ అయినా గేల్ అయినా లేకపోతే మన రిలయన్స్ అయినా ఇక్కడ ఎంప్లాయీస్ చాలా వరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా లోకల్గా ఉన్నప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేక సందర్భాల్లోని కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించే విషయాలు వస్తున్నాయి. వీటినన్నింటినీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటి గురించి మేము కూడా కేంద్రం అయినా సరే కేంద్రం నుంచి కూడా అనేక సందర్భాలు మాట్లాడుతూ, అలాగే ఇక్కడ చాలా వరకు మీరు గతంలో చూశారు ఉప్పుడిలోని అప్పుడు ఆనాడు గత ప్రభుత్వం హయాంలోని ఆనాడు ఒక గ్యాస్ లీక్ అవ అయినప్పుడు అప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన అక్కడ ఉన్న రైతులకు ఇవ్వాల్సిన మన ఈ ల్యాండ్ లీజ్ లీజ్ అమౌంట్ కూడా ఆపేయడం జరిగింది. అది సుమారు రెండు వేల ఇరవై రెండులోని అది జరిగింది. అప్పటి నుంచి మొన్నటి వరకు ఇచ్చేలేని పరిస్థితి. దాన్ని కూడా మనం కేంద్రం పట్టుకెళ్ళి హర్దీప్ సింగ్ పూరి గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఈ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడం జరిగింది సార్, వాళ్ళేమో వెస్ట్ బెంగాల్ నుంచి, వాళ్ళందరూ దీని మీద ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. అలాగని చెప్పి ఇది ప్రైవేటైజేషన్ చేసాం కాబట్టి ఓఎన్జీసీ ఇచ్చే పరిస్థితిలో లేదు, దీన్ని మనం ఎట్టి పరిస్థితిలో దాన్ని మనము పరిష్కారం చూపించాలని చెప్తే ఆయనకి తీసుకెళ్తే ఆయన కూడా దాని మీద స్పందించి ఆ ప్రైవేట్ కంపెనీని కూడా రప్పించి దాంతోని వాళ్ళకి ఇవ్వాల్సిన ఇప్పుడు దాకా ఇవ్వాల్సిన వాళ్ళ లీజ్ అమౌంట్ని కూడా పూర్తిగా ఇచ్చిన పరిస్థితి ఉంది, ఇచ్చే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాన్ని కొత్త కంపెనీకి కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు దాన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి కూడా సహకారం తీసుకుంటూ అలాగే రాష్ట్రం కూడా అందరం కూడా ప్రజల పక్షాన కలిసి పనిచేయడం అనే బాధ్యత మేమందరం తీసుకున్నామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియచే తెలియపరచుకున్నా. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ అందరితో పాటు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం మేమందరం కలిసి మీ అందరి గురించి పనిచేసామో అదేవిధంగా రానున్న రోజుల్లోని మేము పనిచేస్తూనే ఉంటామని కూడా మరొక్కసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాం.